ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనకధారా స్తోత్రంలో రెండో శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. రెండు మరియు మూడో శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. రెండో శ్లోకం ఏంటంటే, అంగం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతి రపాంగలీల మాంగళ్యదాస్తు మమ దే మమ మంగళదేవతాయ అనేది శ్లోకం. దీనికి ఆడతుమ్మెద భావం ఏంటంటే, ఆడతుమ్మెద నల్లని తమాల వృక్షంపై వాలినట్లుగా ఏ మంగళ దేవత యొక్క ఓరచూపు నీలమేఘశ్యాముడైన విష్ణుమూర్తిపై ప్రసరింపబడుతుందో ఆ వృక్షము తొడిగిన మొక్కల వలె ఆయన శరీరంపై పులకాంకురములు పొడివిన అష్టసిద్ధులను తన వశము చేసుకున్న శ్రీ మహాలక్ష్మి యొక్క కృపా కటాక్షము నాకు సమస్త సన్మంగళములను ప్రసాదించమని కాక అని కోరుతున్నాడు అన్నమాట శంకర్ల వారు. దీనికి శంకర్ల వారిని మనం ఇంకా ముందుకు వివరంగా తెలుసుకుంటే, శంకర్లు ఇక్కడ ముందుగా విష్ణు భగవాను నామాన్ని చెప్పి తల్లి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు చేసిన మొట్టమొదటి ప్రయత్నమే ఈ శ్లోకం. తల్లి నిత్యాన్న పాయని కదా, విష్ణువుని కీర్తిస్తే తాను ఎక్కువ సంతోషపడుతుంది. ఇందులో శంకర్లు హరే అన్న నామాన్ని ప్రస్తావించారు, ఉపయోగించారు. వేరు నామాలన్నీ ఏవీ ప్రస్తావించలేదు. హరి అంటే సకల పాపాలను హరించువాడు అని అర్థం వస్తుంది కదా, అందువల్ల హరి అని ప్రస్తావించాడు ఇక్కడ. ఒకవేళ బీద బ్రాహ్మణి పాపాలు ఎక్కువగా ఉంటే వాటిని తేలిగ్గా హరి హరించగలవాడు, తీసేయగలవాడు శ్రీహరి ఒక్కడే కదా అనే ఉద్దేశంతో ఇక్కడ ఆయన హరి అనే పదాన్ని వాడాడు. అందుకే ఈ నామాన్ని ఉపయోగించారు. అలాగే తమాల వృక్షం అన్న పదాన్ని కూడా వాడారు. తమాల వృక్షాన్ని చీకటి చెట్టు అని అంటారు. అది నల్లగా ఉంటుంది. ఊరి బయట సముద్రపు ఒడ్డున శ్మశానాల్లో ఉంటుంది. అందరూ వదిలేసి వెళ్ళిన శ్మశానంలో నేను ఉన్నానని చెప్పి పాపపుణ్యాలను అతీతంగా పాపపుణ్యాలకు అతీతంగా జీవునికి తోడుగా శ్మశానంలో ఉండేది తమాల వృక్షం ఒక్కతే ఒక్కటే. మరి అలాంటి నీలమేఘశ్యామ సంకాశుడైన శ్రీ విష్ణు భగవానుడు కూడా అంతేగా పాపపుణ్య ఫలప్రదాత, పాపపుణ్యాలకు అతీతంగా జీవులని ఉద్ధరిస్తూ వారి కర్మలకు స్థితులను క్రియ ఏర్పరుస్తుంటాడు. అలాగే ఈ బీద బ్రాహ్మణ కుటుంబాన్ని కూడా పాపపుణ్యాలకు అతీతంగా ఉద్ధరించగలవాడు ఆయనే అనే ఉద్దేశంతో శంకర్ల వారు ఆయన ఈ శ్లోకంతో కొనియాడారు. అంతటి గొప్ప కారుణ్యాన్ని వర్షించగల శ్రీ విష్ణు భగవానుడు నీ చూపులో తగిలేసరికి అతని శరీరం పులకాంకితమవుతుందమ్మా. తమాల వృక్షానికి ఉన్న బొడిబెల్ల లాంటి మొగ్గల మీద ఆడతుమ్మెద ఎలా తిరుగుతున్నదో అలా నీ చూపుల కారుణ్యపూరితమైన విష్ణు భగవానుని శరీరం మీద సోకేసరికి శ్రీహరికి పులకి పులకాంకురాలు కలిగే పులకాంకితాలు శ్రీ శ్రీకృష్ణ శ్రీహరికి శరీరం అంతా పులకింతం కలిగించే విధంగా అవే ఆభరణాలుగా మా మార్చేటట్టు చేస్తున్నావు కదా తల్లి నీ చూపులతో అని చెప్తున్నారు ఇక్కడ. నీ చూపులను అంగీకరించిన విష్ణువు యొక్క మహాదానందానికి కారణమైన అఖిల విభూతులకు సకల ఐశ్వర్యములకు పుట్టినిల్లువైన లక్ష్మీ దేవి, అమ్మా తల్లి లక్ష్మి అమ్మవారు, ఆ చల్లని చూపులు ఒకసారి మా వంక కూడా ప్రసరింపజేస్తే విష్ణు భగవానుడు అన్వయంగా మా పాపాలను కూడా తొలగిస్తాడు కదా. తద్వారా నీవు మాకు సమస్త మంగళాలను కలిగిస్తావు. సందర్భ ప్రకారము తల్లి పాపాలెన్నో కలిగి పుణ్య రాశి లేని ఈ బీద బ్రాహ్మణ కుటుంబ పాపాలను తొలగించగల శక్తి ఉన్న దంపతులు మీరు. ఏకాదశి వ్రతం చేసి ద్వాదశ ద్వాదశి పారా పారణకై వేచి ఉన్నారంటే ఆ శ్రీహరిని పూజించు వారే కదా. దాని ద్వారా వారి పాపాలను ధ్వంసం చేయడం మీకు మాత్రమే సాధ్యమవుతుంది కదా. ఇక పుణ్యం విషయానికి వస్తే ఇదొక ఇదిగో ఇప్పుడే నాకు ఉసిరికాయ దానం చేసింది ఆ ముసలావిడ. ఆ కొంత పుణ్యాన్ని కొండంత పుణ్యంగా మార్చే కరుణామూర్తులు వీరు. అది అడ్డం పెట్టుకొని ఈ బ్రాహ్మణ కుటుంబానికి సంపత్తిని కలగజేసి దారిద్ర్యం ధ్వంసం చేసి ఉద్ధరించండి ఉద్ధరించండి తల్లి అని ప్రార్థిస్తున్నాడు ఇక్కడ శంకర్ల వారు. తర్వాత శ్లోకంలో అర్థాన్ని చూస్తాం. ముగ్ధా ముహర్ విదతి వదనే మురారే ప్రేమ ప్రపాత ప్రణహితాని గతి గతాని మాలాదృశోర్మధురకరేవ మహోత్పలే యా సామేష్ట్రియం దిశతు సాగర సంభవాయ అనేది రెండో శ్లోకం. దీని ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, భావం ఏంటంటే, ఒక పెద్ద కమలము చుట్టూ ఆగి ఆగి పరిభ్రమించు తుమ్మెదల వలె విష్ణుమూర్తి యొక్క మోముపై వెలు వెలువెత్తిన ప్రేమను మాటిమాటికి ప్రసరింపజేయు శ్రీ మహాలక్ష్మీదేవి కటాక్ష పరంపర నాకు సంపదలను అనుగ్రహించగాక అని అర్థం వస్తుందన్నమాట. ఆయన శంకర్ల వారు మహాలక్ష్మీదేవిని కటాక్షం ఇవ్వాలని కోరుతున్నాడు ఇక్కడ ఈ శ్లోకంలో. ఈ శ్లోకం విష్ణు భగవాన్ని మురారేహే అని సంబోధించారు బాలశంకర్లు. మురారి అంటే ముర అనే రాక్షసుని చంపినవాడు అనే అర్థం వస్తుంది. మురాసురుడు బ్రహ్మగారి కోరిక కొరకై తపస్సు చేసి లోకాలని జయించడం కొరకు తాను ఎవరినైతే ముట్టుకుంటాడో వారు మరణించేటట్టుగా వరాన్ని పొందుతాడు. ఇంకో విధంగా అన్వయిస్తే తన చేతితో ఎవరిని ముట్టుకుంటే వారు ఓడిపోవాలి అనే వరాన్ని తాను సొంతం చేసుకుంటాడనమాట. అటువంటి మురాసురుడు తర్వాత దేవతలకి దేవతలపై దండెత్తి వెళ్తే దేవతలందరూ పెద్ద యుద్ధం లేకుండానే పారిపోతారు. అమరావతిని సొంతం చేసుకుని విలాసాలను అనుభవిస్తూ తన వాహనంపై లోక సంచారం చేస్తూ భూమి మీద కూడా వస్తాడు. భూమి మీద సరయు గంగా నదీ తీరంలో రఘుమహారాజు దేవతల కోసం యజ్ఞం చేయడం చూసి కోపం తెచ్చుకొని దేవతలకు హవిస్సులు ఇవ్వరాదు అని ఆ రాజును ఆజ్ఞాపిస్తాడు. కూడదంటే తనతో యుద్ధానికి రమ్మంటాడు. అంతలో వశిష్ఠుడు అనునయంగా మాట్లాడి, ఈ భూమిపై జీవులందరినీ యమధర్మరాజు సంహరిస్తుంటాడు కదా, కాబట్టి నువ్వు ఆయనతో యుద్ధం చేసి గెలిస్తే అంతా నీదే అవుతుంది అని చెప్పగా మురుడు యమసదనానికి యమలోకానికి బయలుదేరతాడు. మురుడికి రాక మురుడి రాక గురించి వశిష్ఠుడి ఉపాయం గురించి తెలుసుకున్న యమధర్మరాజు మురుడికి స్వాగతం పలుకుతాడు. మురుడు యముణ్ణి యుద్ధానికి ఆహ్వానిస్తాడు. యుద్ధం వద్దనుకుంటే భూమి మీద ఎవరిని చంపవద్దని ఆదేశిస్తాడు. అంత యమధర్మరాజు మురునితో అలా చేయడానికి తనకి అధికారం లేదని, చేసినా తనపై అధికారి అయిన విష్ణువు తాను దండిస్తాడని చెప్పగా మురుడు అదేదో ఆ విష్ణువుతోనే తేల్చుకుందామని వైకుంఠానికి వెళ్తాడు. వైకుంఠంలో క్షీరసముద్రం మధ్యలో విలాసంగా ఆదిశేషుని మీద పడుకొని ఉన్న శ్రీహరితో ఆ మురాసురుడు యుద్ధానికి రమ్మని రంకె వేస్తాడు. జరిగినది తెలుసుకున్న శ్రీహరి ఆ మురాసురునితో యుద్ధం సరే, కానీ నాతో యుద్ధం అంటే నీ గుండె ఎందుకు అలా భయంతో కంపించుకుంటుంది, భయపడుతుంది, నాతో యుద్ధం అంటే నీకంత భయం లాగున్నది అని అనగానే మురుడు తత్తరపడి నాకు భయమా, ఎవరి గుండె కొట్టుకుంటుంది అని తన చేతిని తన గుండె మీద పెట్టుకుంటాడు. వెంటనే ఆ శ్రీహరి తన సుదర్శన చక్రంతో మురుని చేతితో సహా అతని తలను ఖండించి సంహరిస్తాడు. అటువంటి శ్రీహరిని తన సాగర మథనం జరిపినప్పుడు అందులోంచి వచ్చి పైకి వచ్చిన తల్లివైన నువ్వు చుట్టూ ఎంతమంది ఇతర దేవతలున్నారో రకసు రాక్షసులు ఉన్నారో కూడా చూడకుండా ముగ్ధలా అమాయకురాల్లాగా ఆ మురాసురుని సంహరించిన ఆ శ్రీహరి ఈయనే అని కన్నార్పకుండా చూసిన చూపులకు మాకు సిరి సంపదలు కటాక్షించుగాక తల్లి అని ఇక్కడ వేడుకుంటున్నాడు శంకర్ల వారు. అలా చూస్తున్న చూపులు అందరూ చూస్తున్నారని గ్రహించి కలువ మీద మళ్ళీ మళ్ళీ వచ్చి చేరే ఆడ తుమ్మెదలాగా నీ చూపులను మరల్చి మరల్చి తిప్పి తిప్పి ప్రేమ సిగ్గుల దొంతరలతో శ్రీ మహావిష్ణువును ముగ్ధ మోహనంగా చూసిన చూపులున్న ఓ తల్లి, మా అమ్మ లక్ష్మీదేవి, మమ్మలను నీ ఆ చల్లని చూపులతో అనుగ్రహించు అంటున్నాడు. సందర్భం ప్రకారం మురాసురుడు అంటే ఎవరికీ పెట్టకుండా అంతా తనదే అని దాచుకునేవాడు అనే భావం ఇక్కడ వస్తుంది ఈ పురాణ కథలో. అటువంటి పాపగుణాన్ని ఎవరికీ పెట్టక అంతా నాది నేను అన్న చేయితో సహా శ్రీహరిని సంహరిస్తాడు అలాంటి వాళ్ళను. పూర్వజన్మలో ఒకరికి పెట్టకనే కదా ఈ జన్మలో ఈ బ్రాహ్మణ కుటుంబంలో దరిద్రం అనుభవిస్తూ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించ దరిద్రాన్ని అనుభవిస్తున్నది. కాబట్టి ఆ దానం చేయని పాపాన్ని శ్రీహరి నిర్మూలించగలడు తల్లి అని అంతర్లీనంగా మురాసురుని సంహార వృత్తాంతంతో ఇక్కడ ఉదాహరించారు. ఇక తర్వాత మూడో శ్లోకం యొక్క అర్థాన్ని గురించి తర్వాత వీడియోలో తెలుసుకుందాం. శుభమస్తు.